అరచింటూ ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, మనకు ఏ జ్ఞానమైతే లభిస్తూ ఉందో దానిపై విచారసాగర మథనం చేయండి. జ్ఞానమథనము ద్వారానే అమృతం వెలువడుతుంది. అనా ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, 21 జన్మలకు మాల మాల్గా అయ్యే సాధనం ఏమిటి? అనగా మికిలి ధనవంతులుగా అయ్యే సాధనం ఏమిటి? జ్ఞానరత్నాలు. ఎంతెంత మనము ఈ పురుషోత్తమ సంగమ యుగంలో ఈ జ్ఞానరత్నాలను ధారణ చేస్తామో అంతంత మికిలి ధనవంతులుగా అవుతాము. ఇప్పటి జ్ఞానరత్నాలే అక్కడ వజ్ర వైడూర్యాలుగా అవుతాయి. ఎప్పుడైతే ఆత్మ జ్ఞానరత్నాలను ధారణ చేస్తుందో, నోటి ద్వారా జ్ఞానరత్నాలు వెలువరిస్తుందో, రత్నాలని వింటూ మళ్ళీ వినిపిస్తుందో, అప్పుడు వారి హర్షిత ముఖము ద్వారా తండ్రి పేరు ప్రఖ్యాతమవుతుంది. ఆసురీ గుణాలు తొలగిపోయినప్పుడు మికిలి ధనవంతులుగా అవుతాము. తండ్రి పిల్లలకు జ్ఞానము భక్తిని గురించి అర్థం చేయిస్తారు. సత్యయుగంలో భక్తి ఉండదని పిల్లలకు తెలుసు. జ్ఞానం కూడా సత్యయుగంలో లభించదు. కృష్ణుడు భక్తి చేయడు. జ్ఞాన Murali కూడా మ్రోగించడు. Murali అనగా జ్ఞానాన్ని ఇవ్వడము. మురళిలో ఇంద్రజాలము ఉంది అని గాయనం ఉంది కదా. కనుక ఏదో ఇంద్రజాలం ఉంటుంది కదా. కేవలం Murali మ్రోగించడము సాధారణమైన విషయము. ఫకీర్లు కూడా Murali మ్రోగిస్తారు. ఇందులో జ్ఞాన ఇంద్రజాలం ఉంది. అజ్ఞానాన్ని ఇంద్రజాలము అని అనరు. అరచింటూ దేవతలు ఎప్పుడైతే మనుషులుగా అవుతారో అప్పుడు భక్తి ప్రారంభమవుతుంది. మనుషులను వికారులని, దేవతలను నిర్వికారులని అంటారు. దేవతల సృష్టిని పవిత్ర ప్రపంచమని అంటారు. ఇప్పుడు మీరు మనుషుల నుండి దేవతలుగా అవుతున్నారు. దేవతలలో ఈ జ్ఞానము ఉండదు. దేవతలు సద్గతిలో ఉంటారు. దుర్గతిలో ఉన్నవారికి జ్ఞానము అవసరము. ఈ జ్ఞానము ద్వారానే దైవీ గుణాలు వస్తాయి. జ్ఞాన ధారణ ఉన్న వారి నడవడికలే దైవత్వము ఉంటుంది. ధారణ తక్కువ ఉన్నవారి నడవడికలో మిక్స్ ఉంటుంది. ఆసురి చలనము ఉన్నవారిని నా పిల్లలు అని చెప్పలేము. ధారణ లేకుంటే నా పిల్లలు అని ఎలా చెప్పుకోగలరు? పిల్లలు తండ్రిని తెలుసుకుంటే తండ్రి కూడా పిల్లలను ఎలా తెలుసుకోగలరు? ఎంత పచ్చి పచ్చిగా తండ్రిని నిందిస్తూ వచ్చారు. భగవంతుని నిందించడము ఎంత చెడ్డది. వారు బ్రాహ్మణులుగా అయినప్పుడు నిందించడం ఆగిపోతుంది. కనుక ఈ జ్ఞానాన్ని విచారసాగర మథనం చేయవలసి ఉంటుంది. విద్యార్థి విచారసాగర మథనం చేసి జ్ఞానాన్ని ఉన్నతి చేసుకుంటాడు.
మీకు ఈ జ్ఞానము లభిస్తుంది. దీనిపై మీరు విచారసాగర మథనం చేయడం ద్వారా అమృతం వెలువడుతుంది. విచారసాగర మథనం జరగకుంటే ఇంకే మథనం జరుగుతుంది? ఆసురీ విచారసాగర మథనం. దీని ద్వారానే మలినాలనే వస్తాయి. అన్న పిల్లలైన మనము ఇప్పుడు తండ్రి పేరును ప్రఖ్యాతం చేయాలి. ముఖము సదా చాలా హర్షితంగా ఉండాలి. నోటి ద్వారా సదా ఈ రత్నాలే వెలువడాలి. ఈ లక్ష్మీనారాయణులు చాలా హర్షితంగా ఉన్నారు. వీరి ఆత్మలు జ్ఞాన రత్నాలను ధారణ చేశాయి. నోటి ద్వారా ఈ జ్ఞాన రత్నాలే వెలువడుతూ ఉండేవి. ఈ రత్నాలని వింటూ వినిపిస్తూ ఉండేవారు చాలా ఖుషీగా ఉండాలి. ఇప్పుడు మీరు ఏ జ్ఞాన రత్నాలను తీసుకుంటున్నారో అవి తర్వాత సత్యమైన వజ్ర వైడూర్యాలుగా అవుతాయి. నవరత్నాల మాల ఏ వజ్ర వైడూర్యాలది కాదు. ఇది చైతన్య రత్నాల మాల. మనుషులు వాటిని ఆ రత్నాలుగా భావించి ఉంగరాలు మొదలైన వాటిగా ధరిస్తారు. జ్ఞానరత్నాల మాల ఈ పురుషోత్తమ సంగమ యుగంలోనే తయారవుతుంది. ఈ రత్నాలే 21 జన్మలకు మిక్కిలి సంపన్నులుగా చేస్తాయి. వీటిని ఎవరూ దోచుకోలేరు. ఇక్కడ ధరిస్తే తక్షణం ఎవరైనా దోచుకుంటారు. కనుక స్వయాన్ని చాలా చాలా వివేకవంతంగా చేసుకోవాలి. ఆసురీ గుణాలను తొలగించుకోవాలి. ఆసురీ గుణాలు కలవారి ముఖమే అలా అవుతుంది. క్రోధంలో అయితే ఎర్రగా రాగి వలె అయిపోతుంది. కామ వికారము కలిగిన వారి ముఖము పూర్తి నల్లగా అయిపోతుంది. అరే చింటూ, తండ్రి చెప్తారు, మధురమైన పిల్లలు, దేహ సహితంగా దేహ సంబంధాలు అన్నీ వదిలివేయండి. ఆత్మ శరీరాన్ని వదిలేస్తే ఆ శ్రీమంత స్థితి అంతా సమాప్తమైపోతుంది. మళ్ళీ కొత్తగా చదవాలి. ధనాన్ని సంపాదించినప్పుడే ధనవంతులుగా అవుతాము. లేక దాన పుణ్యాలు బాగా చేసి ఉంటే శ్రీమంతుల ఇంటిలో జన్మిస్తాము. ఇది జరిగిపోయిన కర్మల ఫలమని అంటారు. జ్ఞానదానము చేసినప్పుడు కాలేజీలు, ధర్మశాలలు మొదలైనవి కట్టిస్తే అందుకు ఫలము లభిస్తుంది. కానీ అది అల్పకాల ఫలము. ఈ దాన పుణ్యాలు మొదలైనవన్నీ ఇక్కడే చేస్తారు, సత్యయుగంలో చెయ్యరు. సత్యయుగంలో మంచి కర్మలే ఉంటాయి. ఎందుకంటే ఇప్పటి వారసత్వం లభించి ఉంటుంది. అక్కడ ఏ కర్మ వికర్మగా అవ్వదు. ఎందుకంటే రావణుడే ఉండడు. వికారాలకు వశమగుట వలన వికారీ కర్మలుగా అవుతాయి. వికారాల వలన వికర్మలు తయారవుతాయి. స్వర్గంలో వికర్మలేవి జరగవు. పూర్తి ఆధారమంతా కర్మలపై ఆధారపడి ఉంది. ఈ మాయా రావణుడు అవగుణాలు గలవారిగా చేస్తాడు. తండ్రి వచ్చి సర్వగుణ సంపన్నులుగా చేస్తారు. రామవంశీయుల రావణ వంశీయుల యుద్ధము జరుగుతుంది. మీరు రాముని సంతానము. ఎంతో మంచి మంచి పిల్లలు మాయా చేతిలో ఓడిపోతారు. బాబా వారి పేర్లు చెప్పరు. ఆయన ఆశను ఉంచుకుంటారు. అధమాతి అధములను కూడా ఉద్ధరించవలసి ఉంటుంది. తండ్రి పూర్తి విశ్వాన్ని అంతా ఉద్ధరించవలసి ఉంటుంది. అన పాత ప్రపంచాన్ని పావన ప్రపంచంగా చేయడమే తండ్రి కర్తవ్యము. తండ్రి పేరే శివుడు. పిల్లలను శాలిగ్రామాలు అని అంటారు. ఇరువురికి పూజ జరుగుతుంది, కానీ పూజ చేసేవారికి ఏమీ తెలియదు. పూజించేందుకు ఒక ఆచార సంప్రదాయంగా చేశారు. దేవీలకు కూడా ఫస్ట్ క్లాస్ వజ్రాలు, ముత్యాలు మొదలైన వాటితో భవనాలు తయారు చేస్తారు, పూజిస్తారు. ఇక్కడ మట్టి లింగాలను తయారు చేస్తారు, పగలగొడతారు. లింగాలను తయారు చేయడంలో శ్రమ ఉండదు. దేవీలను తయారు చేయడంలో శ్రమ ఉంటుంది. వారి పూజలో శ్రమ ఉండదు, ఉచితంగా లభిస్తాయి. రాళ్ళు నీటి రాపిడికి గోళాకారంగా తయారవుతాయి. పూర్తి అండాకారంగా చేస్తారు. ఆత్మ అండాకారంలో ఉంటుంది, బ్రహ్మతత్వంలో ఉంటుంది అని అంటారు. కనుక దానిని బ్రహ్మాండము అని అంటారు. మీరు బ్రహ్మాండానికి, విశ్వానికి అధికారులుగా అవుతారు. కనుక మొట్టమొదట తండ్రి గురించి అర్థం చేయించాలి. శివుడిని బాబా అని అందరూ స్మృతి చేస్తారు. బ్రహ్మను కూడా బాబా అని అంటారు. ప్రజాపిత కనుక పూర్తి ప్రజలందరికీ పిత అయ్యాడు కదా, గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ అయ్యాడు. ఈ పూర్తి జ్ఞానము ఇప్పుడు మీలో ఉంది. ప్రజాపిత బ్రహ్మ అని చాలామంది చెప్తారు, కానీ యథార్థ రీతిలో ఎవరికీ తెలియదు. బ్రహ్మ ఎవరి సంతానము? పరంపిత పరమాత్ముని సంతానము అని మీరు చెప్తారు. శివబాబా వీరిని దత్తు తీసుకున్నారు కనుక ఇతడు శరీరధారి కదా. ఈశ్వరునికి అందరూ సంతానమే. ఎప్పుడైతే శరీరము లభిస్తుందో అప్పుడు ప్రజాపిత బ్రహ్మకు దత్తు పిల్లలు అని చెప్తారు. అరే చింటూ, బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే మీ ధనికత్వము స్థానాల అహంకారాన్ని సమాప్తం చేసుకోవాలి. అవినాశి జ్ఞానధనము ద్వారా స్వయాన్ని ఐశ్వర్యవంతులుగా చేసుకోవాలి. సేవలో ఎప్పుడూ అలసిపోరాదు. వాతావరణాన్ని బాగా ఉంచుకునేందుకు నోటి ద్వారా సదా రత్నాలే వెలువడాలి. దుఃఖమును ఇచ్చే మాటలు వెలువడకుండా గమనం ఉంచాలి. హర్షితముఖులుగా ఉండాలి. అనా బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే ఎటువంటి వాయుమండలంలోనైనా మనస్సు బుద్ధిని ఒక సెకండ్లో ఏకాగ్రము చేసే సర్వశక్తి సంపన్న భవ. బాప్దాదా పిల్లలందరికీ సర్వశక్తులను వారసత్వ రూపంలో ఇచ్చేశారు. స్మృతి శక్తి అంటే మనస్సు బుద్ధి ఎక్కడ కావాలనుకుంటే అక్కడ లగ్నమైపోవాలి. ఎటువంటి వాయుమండలంలో అయినా తమ మనస్సు బుద్ధిని ఒక సెకండ్లో ఏకాగ్రం చేయండి. పరిస్థితులు ఆందోళన కలిగించేవిగా ఉన్న, వాయుమండలం తమోగుణిగా ఉన్న, మాయ తన వశం చేసుకునే ప్రయత్నం చేస్తున్న ఒక సెకండ్లో ఏకాగ్రమైపోండి. ఇటువంటి కంట్రోలింగ్ పవర్ ఉంటే మనల్ని సర్వశక్తి సంపన్నులు అని అంటారు. విశ్వ కళ్యాణం యొక్క బాధ్యత కిరీటము మరియు పవిత్రత యొక్క ప్రకాశ కిరీటాన్ని ధరించే వారే డబల్ కిరీటదారులుగా అవుతారు అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నాదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.